Ex MLA మరియు BJP రాష్ట్ర ఉపాధ్యక్షుడు శ్రీ NVSS ప్రభాకర్ ప్రెస్ మీట్ నిర్వహించారు.
టన్నెల్ యొక్క సంఘటనలో ఇంకా కూడా వర్కర్ల యొక్క ఆచూకీ కానీ వాళ్ళ యొక్క క్షేమ సమాచారాలు కానీ ఇంతవరకు కూడా తెలియరాలేదు. ముఖ్యంగా ఈ టన్నెల్కి సంబంధించినటువంటి విషయంలో 2004 డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ ఎస్ఎల్బిసి టన్నెల్ చేపట్టడం ద్వారా నల్గొండలో ఉన్నటువంటి ప్రజానీకానికి మంచినీళ్ళు అందించాలన్నటువంటి అభిప్రాయంతోన GOMS 147 11/8/2005 dated 2813 కోట్లతో ఈ ప్రాజెక్టుకి అడ్మినిస్ట్రేటివ్ అప్రూవల్ ఇవ్వడం జరిగింది 2005లో 4లో. అప్పటి నుంచి ఇప్పటి వరకు చూస్తే పనులు పూర్తి కాల. ఆ తర్వాత క్రమంలోనే ఇది 4637 కోట్లకి ప్రాజెక్ట్ యొక్క విలువని పెంచడం కూడా జరిగింది. నాకు చాలా గుర్తుంది, జలయజ్ఞం చర్చా వేదికలలో నల్గొండలో జరిగినటువంటి ప్రాజెక్టు పైన చర్చా వేదిక సమయం సందర్భంలో ఆ ఒక్క కార్యక్రమానికి మాత్రమే, ఆ ఒక్క డిబేట్కి మాత్రమే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు నేను ఇంజనీర్ని అని చెప్పని వచ్చారు. అంతకుముందు ఏ ఒక్క ప్రాజెక్టు డిబేట్లో కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు రాలా, ఒక్క డిబేట్కి వచ్చారు. నేను ఆ సమయంలో ప్రస్తావించినటువంటి అంశాలు రికార్డు కూడా చేయబడ్డాయి. అది టన్నెల్కి అనువైన ప్రదేశమా కాదా అన్నటువంటి అంశంలో అది అనువైన ప్రదేశం కాదు అని చెప్పని ఇంజనీరింగ్ నిపుణులు ఇచ్చినటువంటి నివేదికను నేను అక్కడ చూపించడం జరిగింది, ప్రస్తావించడం జరిగింది. జియాలజిస్టులు అందించినటువంటి సమాచారం యొక్క వివరాలను కూడా నేను అక్కడ చూపించడం జరిగింది. డ్రిల్లింగు ఓపెన్ బ్లాస్టింగ్తోనే ఆ కాలువ చేపడితే సాంకేతికంగా కానీ ఎక్కువ కాలం కానీ మనుగడ సాధి.